హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to Bhoomi kitchen. Today recipe బెండకాయ చారు. ఈ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ బెండకాయలను కడిగి తడి లేకుండా తీసుకున్నాను. ఇంకా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఏడెనిమిది పచ్చిమిర్చి. ఇప్పుడు చింతపండును కడిగి వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఆనియన్, మిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ జిగురు లేకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని one and half tablespoon oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ పోపు దినుసులు, పావు టీ స్పూన్ మెంతులు వేసి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన రాకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా powder, one and half spoon కారం వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని స్క్వీజ్ చేస్తూ వేసుకోవాలి. ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ నాకు సరిపోయాయండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ను యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి మరగనివ్వాలి. హై ఫ్లేమ్లో ఇలా మరుగుతున్నప్పుడు ఒక కరివేపాకు కొమ్మను వేసుకుంటే చారుకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి ఇలా మరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని మరో ఫైవ్ మినిట్స్ ఇలాగే మరిగించుకోవాలి.
తర్వాత వన్ టీ స్పూన్ షుగరు, కొంచెం కొత్తిమీర వేసి మరొక నిమిషం పాటు మరిగిన తర్వాత కరివేపాకు కొమ్మను తీసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.